Hi friends, welcome to Premium Fire Facts. ఈరోజు టాపిక్ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మనిషి యొక్క క్రియేటివిటీ మధ్య జరుగుతున్న పోటీ గురించి, అలాగే దాని వెనకాల ఉన్న అసలు నిజాలేంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరుగుతున్న వేగం వల్ల మన యొక్క క్రియేటివిటీ పైన ముప్పు వస్తుందా, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనిషి యొక్క క్రియేటివిటీని పెంచే సాధనమా? ఈ రెండింటి మధ్య జరిగే మార్పులు భవిష్యత్తులో మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాయి, మనం దానికి ఎలా సిద్ధం కావాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటి, క్రియేటివిటీ అంటే ఏంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల కలిగే లాభాలేంటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల వచ్చే సవాళ్లపై మన క్రియేటివిటీ పైన ప్రభావం, ఉద్యోగాల భవిష్యత్తులో పిల్లలపై ప్రభావం, భవిష్యత్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనిషికి మధ్య ఎలాంటి సంబంధం ఉంటుంది, ఇలాంటి ఎన్నో సందేహాలకు అద్భుతమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇరవై ఒకటవ శతాబ్దం అంటే మానవ చరిత్రలోనే అత్యంత వేగంగా మార్పులు వస్తున్న కాలం. ఈ మార్పులకు ప్రధాన కారణం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇంతకుముందు కంప్యూటర్స్ టెక్నాలజీ మనం చెప్పిన పనులు మాత్రమే చేసే యంత్రాల నుండి ఇప్పుడు స్వతంత్రంగా నేర్చుకునే, నిర్ణయాలు కూడా తీసుకునే, సృష్టించే స్థాయికి చేరుకున్నాయి. ఇది మన రోజువారీ జీవితంలో సౌకర్యాలను పెంచుతూనే ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన ఆలోచనల కొత్తదనం, మనిషి యొక్క సహజ గుణం యంత్రాల ఆధీనంలోకి వెళ్తుందా? ఇది కేవలం టెక్నాలజీ డిబేట్ మాత్రమే కాదు, భవిష్యత్తులో మానవత దిశను నిర్ణయించే ప్రశ్న కూడా. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కంప్యూటర్ సైన్స్లోని ఒక విభాగం. ఇది యంత్రాలకు మనిషిలా ఆలోచించగలిగే, నేర్చుకోగలిగే, విశ్లేషించగలిగే సామర్థ్యాన్ని ఇస్తుంది. ఇది మొదటగా ఆటోమేటిక్ లెక్కలు, డేటా ప్రాసెసింగ్ వంటి పనులకు పరిమితమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు చిత్రాలు గీయగలదు, కథలు రాయగలదు, పాటలు కూర్చగలదు, కోడింగ్ చేయగలదు. చాట్ జీపీటీ, డల్ ఈ, మిడ్ జర్నీ, జెమినీ వంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్ ఇప్పటికే క్రియేటివిటీ రంగంలో విప్లవాన్ని తెచ్చాయి. క్రియేటివిటీ అంటే ఏంటంటే, క్రియేటివిటీ అనేది కొత్త ఆలోచనలు, భావాలు, రూపాలు సృష్టించే మనిషి ప్రత్యేక గుణం. సైంటిస్టులు దీన్ని మానసిక కల్పనను వాస్తవ రూపంలోకి తీసుకురావడంగా నిర్వచిస్తారు. చరిత్రలోని గొప్ప కవులు, శిల్పులు, సంగీతకారులు, సైంటిస్టులు అందరూ క్రియేటివిటీని వినియోగిస్తారు. ఈ క్రియేటివిటీ మిగతా జీవుల నుండి మనిషిని వేరు చేస్తుంది. కానీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుకరిస్తుందా లేక స్వాధీనం చేసుకుంటుందా అనే ప్రశ్నలు వస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల లాభాలు ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్రియేటివిటీని పూర్తిగా తీసివేయదు, దానికి కొత్త రకం శక్తిని ఇస్తుంది అని కొందరు నిపుణులు అంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రచయితకు కొత్త ఆలోచనలు ఇవ్వడం, ఒక డిజైనర్కు వేగంగా స్కెచ్లు సృష్టించడం, ఒక సంగీతకారుడికి కొత్త స్వరాలు సూచించడం, మార్కెట్లో కొత్త ఐడియాస్ను ఇవ్వడం, దీంతో టైం చాలా కలిసి వస్తుంది. ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది. క్రియేటివిటీ అవుట్పుట్ మరింత ప్రొఫెషనల్ తయారవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల వచ్చే సవాళ్ళు, కానీ ఇదే సౌకర్యం ప్రమాదకరమయ్యే అవకాశం కూడా ఉంది. మనిషికి శ్రమ తగ్గిపోవడం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టించిన కంటెంట్ రెడీగా లభిస్తే మనం స్వయంగా ఆలోచించే అవసరం తగ్గిపోతుంది. ఒకే తరహా ఆలోచనల ప్రాబల్యం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్స్ ట్రైన్ అయిన తర్వాత డేటా ఆధారంగా మాత్రమే ఆలోచిస్తాయి. దాంతో కొత్తదనం తగ్గే అవకాశం ఉంది. కాపీరైట్ మరియు యాజమాన్య సమస్యలు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సృష్టించిన కంటెంట్ ఎవరిది అన్న ప్రశ్న ఇంకా చట్టపరంగా స్పష్టంగా లేదు. నిజమైన మానవ భావోద్వేగాలు ఉండవు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాసిన కవితలో మనిషి రాసిన కవితలో ఉన్న ఆత్మస్పర్శ ఉండదు. ప్రస్తుత ధోరణి ప్రకారం ఎక్కువ మంది విద్యార్థులు, కంటెంట్ క్రియేటర్లు, ఆర్టిస్టులు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని మొదటి సొల్యూషన్ గా ఉపయోగిస్తున్నారు. దీనివల్ల ఆలోచించే శక్తి క్రమంగా క్షీణించే ప్రమాదం, ఒరిజినల్ ఐడియాలకి విలువ తగ్గడం, మానవ శ్రమకి తగిన గుర్తింపు లేకపోవడం జరుగుతుంది. పిల్లల పెంపకంలో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత టూల్స్ ఎక్కువగా వాడితే వారు స్వతంత్రంగా ఆలోచించే సామర్థ్యం తగ్గవచ్చు. ఉద్యోగాల భవిష్యత్తు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విస్తృతం అవడంలో అనేక క్రియేటివ్ ఉద్యోగాలు, గ్రాఫిక్ డిజైనర్లు, కాపీరైటర్, వీడియో ఎడిటర్ ఆటోమేట్ అయ్యే అవకాశం ఉంది. అయితే కొత్త రకాల ఉద్యోగాలు కూడా వస్తాయి. Artificial intelligence prompt engineer, A I creative director, A I content validator. కాబట్టి మనం మార్పుకు తగిన విధంగా మన నైపుణ్యాలు అప్డేట్ చేసుకోవాలి. పిల్లలపై ప్రభావం. భవిష్యత్ తరాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తోనే పెరుగుతారు. అందుకే వారికి టెక్నాలజీ వాడడం నేర్పడమే కాదు, టెక్నాలజీని నియంత్రించడం కూడా నేర్పించాలి. ఆటల నుంచి చదువుల వరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారపడితే వారు స్వయంగా సమస్యలు పరిష్కరించగల సామర్థ్యం కోల్పోతారు. భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనిషికి మధ్య సంబంధం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది శత్రువు కాదు, కానీ అది పూర్తిగా మిత్రుడే అని అనుకోవడం కూడా ప్రమాదకరం. మానవ క్రియేటివిటీ, భావోద్వేగాలు, విలువలు ఇవి యంత్రాలు అనుకరించగలిగినా భర్తీ చేయలేవు. కాబట్టి భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కలిసి పనిచేయడం అనే మార్గంలో ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన క్రియేటివిటీని దొంగిలించడం మన ఆధీనంలోనే ఉంది. దీన్ని ఒక సాధనంగా ఉపయోగించి మన ఆలోచనలు మరింత విస్తరించాలి కానీ పూర్తిగా దానిపై ఆధారపడితే భవిష్యత్తులో మానవ క్రియేటివిటీ కేవలం చరిత్ర పుస్తకాలలో మిగిలిపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని సేవకుడిగా మాత్రమే ఉంచుకోవాలి. మనిషి క్రియేటివిటీ నాశనం చేయకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాన్ని పెంచే అవకాశం కూడా ఉంది. వేగం అంటే ఒక గ్రాఫిక్ డిజైనర్ మూడు గంటలు పట్టే పనిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మూడు నిమిషాల్లోనే పూర్తి చేస్తుంది. ఆలోచన రాకపోతే కూడా ఏఐ ఇచ్చే ఉదాహరణలు మనసుకు కొత్త దారులు చూపిస్తాయి. పెద్ద ఖర్చు లేకుండా ఎవరికైనా ప్రొఫెషనల్ స్థాయిలో ఇది సాధ్యం. Practical assistant, document proof reading, music mixing, video editing అన్నింటిలోనూ సహాయపడుతుంది. అలాగే ఏఐ అనేది కూడా మూడు దశల్లో పనిచేస్తుంది. ఒకటి డేటా సేకరణ. గతంలో మానవులు రాసిన, గీసిన, పాడిన, సృష్టించిన లక్షల కోట్ల ఉదాహరణలు, ప్యాటర్న్ గుర్తింపు. ఇది ఎలా నిర్వహించబడుతుందంటే ఏ పదం తర్వాత ఏ రంగు బాగా సరిపోతుంది అనే లాజిక్ను కూడా క్రియేట్ చేస్తుంది.
సృష్టించడం. కొత్తగా కనిపించే కానీ వాస్తవానికి గత ఉదాహరణల మిశ్రమం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌కి చందమామ మీద కూర్చున్న పిల్లి అనే చిత్రాన్ని చెబితే, అది తన భావనకు సరిపోయే విధంగా వందల ఫోటోలు, పెయింటింగ్స్ చేసి మీకు కొత్త చిత్రాన్ని ఇస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల వచ్చే ప్రమాదాలు, చీకటి కోణాలు కూడా ఉన్నాయి. మనం స్వయంగా ఆలోచించకపోవడం, పూర్తిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ఆధారపడడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్న డేటాను ఆధారంగా మాత్రమే సృష్టిస్తుంది. అందువల్ల ఒకే రకమైన ఐడియాలు పునరావృతం అవుతాయి. ఒరిజినాలిటీ తగ్గిపోతుంది. అనేక క్రియేటివ్ రంగాల్లో ఉద్యోగాలు తగ్గిపోతాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసిన పని ఎవరిది, క్రియేటర్ లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తయారు చేసిన కంపెనీదా అనేవి కాపీరైట్ సమస్యలు కూడా చాలా ఏర్పడతాయి. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌ని ఉపయోగించి నకిలీ ఫోటోలు, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడం, ఏది నిజం, ఏది అబద్ధం తెలుసుకోలేని స్థితిలో ఉండడం జరుగుతుంది. అలాగే పిల్లలపై ప్రభావం కూడా. ఇప్పటి పిల్లలు ఏఐతోనే పెరుగుతున్నారు. హోంవర్క్ కూడా చాట్ జీపీటీ చేస్తుంది. డయాగ్రామ్స్ కూడా మిడ్ జర్నీ గీస్తుంది. పిల్లలకి సమస్యల పరిష్కార నైపుణ్యం తగ్గిపోవచ్చు. న్యూ ఐడియా పైన నమ్మకం తగ్గవచ్చు. కష్టపడి నేర్చుకోవాలనే అలవాటు తగ్గిపోతుంది. కానీ సరైన మార్గదర్శకత్వం ఉంటే ఏఐని ఒక సాధనంలా వాడి ప్రతిభను పెంచుకోవచ్చు. అలాగే భవిష్యత్తులో ఏఐకి మనిషికి సంబంధం ఎలా ఉంటుందంటే, మనిషి మరియు యంత్రం మధ్య సంబంధం కొత్తది కాదు. పారిశ్రామిక విప్లవం వచ్చినప్పుడు కూడా మనిషి మిషన్లను ఉద్యోగాలను తింటాయని భయపడ్డాడు. కానీ అదే మిషన్లు కొత్త పరిశ్రమలు, కొత్త అవకాశాలు తెచ్చాయి. ఇప్పుడు ఏఐ కూడా అలాంటిదే. కానీ తేడా ఏంటంటే, ఇది కేవలం శారీరక పనిని కాదు, మానసిక, సృజనాత్మకమైన పనులను కూడా చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కొలాబరేషన్ అంటే మనిషి ఆలోచన ప్లస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వేగం. దీనికి సూపర్ క్రియేటివిటీ అవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం చేసే పనులు, ఆలోచనలు దొంగిలించే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనం పూర్తిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పైన ఆధారపడే స్థితి ఉండకూడదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కొలాబరేట్ అయి ఒక సూపర్ క్రియేటివిటీగా ఉండాలి. Thank you for watching. For new videos, please subscribe this channel. Thank you so much.